సో ఇప్పుడు పార్లమెంట్కి మెజార్టీ స్థానాలు గెలవాలన్న లక్ష్యం మీరు పెట్టుకున్నట్టున్నారు బీజేపీ పార్టీ నుంచి. ఏంటి మీ వ్యూహం ఏం కనిపిస్తుంది?
వ్యూహం అంటే నేను బీజేపీ పార్టీలో వ్యూహాలు రచించే లెవెల్లో డీప్గా ఎప్పుడు పాలసీలో మేకర్ కాదు. బట్ నాకు తెలిసింది ఏంటంటే ప్రజలందరూ అభివృద్ధి ఎజెండాగా నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి కావాలని నిర్ణయం చేసుకున్నారు. దాన్ని కరెక్ట్ మెసేజ్ పబ్లిక్లోకి పోతే ఉన్న కార్యకర్తలకు ఎవరైతే అభద్రతా భావమో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని క్లియర్గా మాట్లాడగలిసిన సమాజంలో ఒక ఉన్నతమైన లీడర్స్ రాగలిగితే వాళ్ళని తీసుకొని నడిపిస్తారు. అందరు కలిసి నూతన అది సమాజాన్ని ఏర్పాటు చేస్తారని అభిప్రాయం ఉంది. సో అందుకొరకు కార్యకర్తలను అది చేస్తాను రెడీ అయి ఉన్నారు. దీని గురించి పెద్ద చేయాల్సిన, ఎందుకంటే గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు ఉండాలని ప్రజలు ఎప్పటి నుంచో అన్నారు. అది నిర్ణయం జరిగిపోయింది.
కానీ కేంద్రంలో మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతుందా బీజేపీ? అందులో ఏమైనా బీజేపీ ఫెయిల్యూర్ కనిపిస్తుందా?
కేంద్రం లబ్ధి అంటే నేను ఇలాంటి డిబేట్లో ముఖ్యంగా ఎక్కడ డీప్గా ఇన్వాల్వ్ అయ్యి అనాలి చేయలేదు. కానీ బట్ ఒక్కటి ఏంటంటే ప్రతి ఒక్కరు వచ్చేసి అప్పుడు ఉన్నప్పుడు కూడా కేటీఆర్ గారు కానీ వాళ్ళు నరేంద్ర మోడీ ఏమి ఇయ్యలేదు ఏమి ఇయ్యలేదంటే మేము ఇచ్చిన దాంట్లో మాకు సగం రాలేదని చెప్పేవాడు. ఒక్కోసారి చాలా ఒక వ్యక్తిగతంగా ఒక కంపెనీ నడిపిస్తున్నా కాబట్టి నా అనుభవం చెప్తున్నాను. ఈ స్టేట్ గవర్నమెంట్ నుంచి పోయిన డబ్బులన్నీ అడిగిపోతే భారతదేశం అనేది ఒక సమైక్య అదే రాష్ట్రాల దేశం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. నువ్వు ఇక్కడ నీకు వచ్చిన పైసలను తీసుకొని నీకు వచ్చిన రెవెన్యూ అంత ఇక్కడే నువ్వు ఖర్చు పెడితే దేశంని ఎవరు రక్షించాలండి? ఇప్పుడు రైళ్ళు ఎవరు నడిపిస్తున్నారు, బార్డర్స్ని ఎవరు ప్రొటెక్ట్ చేస్తున్నారు? సో సెంట్రల్ గవర్నమెంట్లో స్టేట్ గవర్నమెంట్ అసలే సంబంధం లేని విషయాల్లో 40% బడ్జెట్ అవసరం కదా. అంటే అవన్నీ అసలు ఆయన అమెరికాలో పోయి అని చదువుకుని వచ్చిన వాళ్ళు కూడా ఓసారి విచిత్రంగా మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు ఇచ్చిన డబ్బులన్నీ ఇచ్చేసి నీకు మీగలు ఎలాగ కల్పించాలంటే ఏమన్నా అది అర్థమై మాట్లాడుతున్నారా అనిపిస్తుంది. ఎందుకంటే సెంట్రల్కు కొన్ని ఉన్నాయి కదా, డిఫెన్స్ కానీ రైల్వేస్ కానీ వాటిని చేయడానికి చాలా బడ్జెట్ అవసరం అండి. అవన్నీ ఎక్కడి నుంచి రావాలి కదా, వాళ్ళు సపరేట్గా ఎక్కడి నుంచో ఇన్కమ్ ఉండదు కదా. సో ఆ విషయంలో ఆలోచిస్తే నరేంద్ర మోడీ గారు చాలా అమోఘంగా చేస్తున్నారు. రైల్వేస్ కూడా ఈ మధ్య మనం విన్నాం కదా, సో వందే మాతరం ట్రైన్స్ కానీ ఇవన్నీ, సారీ వందే భారత్ రైళ్ళు ఇవన్నీ అమోఘంగా డెవలప్ అవుతుంది.
వందే భారత్ రైలు.
ఇప్పుడు జపాన్ నుంచి bullet train technology Delhi to Ahmedabad already ప్లానింగ్లో ఉంది. అది కూడా నాకు కూడా జపాన్ నుంచి అప్పుడప్పుడు ఇన్ఫర్మేషన్ వింటూనే ఉన్నాను. ఆల్మోస్ట్ అంతా ల్యాండ్ అక్విజిషన్ ప్లాన్ నడుస్తుంది. బుల్లెట్ ట్రైన్ రాబోతున్నాయి. ప్రపంచ దేశాల్లో మనం కూడా పోయి ఎప్పుడు అండర్ డెవలప్ కంట్రీ కాకుండా ఫుల్లీ డెవలప్డ్ కంట్రీ, అభివృద్ధి అయిన కంట్రీగా త్వరలో చూడబోతున్నాం అనేది నా అభిప్రాయం.
సో మీరు అంటున్నారు గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో కేంద్రంలో నరేంద్ర మోదీ మూడోసారి ఉండాలనేది మీ బీజేపీ నినాదం ఇప్పుడు. సో ఎన్ని సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఓవరాల్గా బీజేపీ?
అంటే మినిమం మా ఎందుకంటే ఈ ప్రశాంత్ కిషోర్ ఇలాంటి అనాలిసిస్టే క్లియర్ చెప్పినారు కదా, పార్టీకి వ్యతిరేకంగా అనాలిసిస్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు స్వయంగా వాళ్ళు చెప్తారు లాస్ట్ ఇయర్ కంటే ఖచ్చితంగా ఎక్కువ వస్తాయని, 400 కూడా దాటచ్చు అనేది ప్రిడిక్షన్ ఉంది కదా. దానికి ప్రూఫ్గా ఈ మధ్య 2-3 స్టేట్లలో కూడా బీజేపీ కూడా ప్రభంజనం చూసినారు. ఇక లేదండి మనకు గత్యంతరం అంటే ఉన్న పరిస్థితిలో వేరే పార్టీకి చూసినారు కదా ఇండియా అవి కూటమిలన్నీ.
కానీ రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర పేరుతో పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తా ఉన్నాడు. అది ఏం వర్కౌట్ చేయదంటారా రాజకీయాల్లో?
అంటే ప్రజలు ఆయన కూడా తిరగాలి, దేశం కూడా తెలుసుకోవాలి. ఆయనకి బహుశా నాకు తెలిసి స్టిల్ రాహుల్ గాంధీకి అంత అనుభవం లేదనుకో అని అభిప్రాయం. సమ్ టైమ్ చైల్డ్ లిస్ట్ వాళ్ళని కూడా ఒక్కొక్కసారి మీడియాలో వాళ్ళు చూస్తుంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది. బట్ ఆయన తిరిగి బాగా నేర్చుకొని దేశమంతా చూసి అక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏం కదా అని తెలిస్తే అప్పుడు అనుభవం వచ్చినప్పుడు నేను చెప్తున్నాను, నాకు 35 సంవత్సరాల బయట కంట్రీలో చేసిన అనుభవం రకరకాల, ఆయనకు ఆ అనుభవం ఎక్కడుందండి? ఇది తల్లిదండ్రులు తాతలు ముత్తాతల నుంచి రాజకీయాలకు వచ్చిండ్రు, అది పాదయాత్ర
సో రేవంత్ రెడ్డి కూడా అనుభవం లేదు కదా, ముఖ్యమంత్రి అయిపోయారు కదా.
రేవంత్ రెడ్డికి అనుభవం లేదని చెప్పినారు. ఆయన ఎక్కడి నుంచో గలి నుంచి నాకు తెలియదు కానీ ఎక్కడో జడ్పీ ఎక్కడి నుంచో వచ్చినాడు, ప్రతి స్టేజ్లో ఏదో పని చేస్తున్నాడు, అపారమైన అనుభవం ఉంది.
అట్లా అనుకుంటే రాహుల్ గాంధీ కూడా ఎంపీగా చేశాడు కదా వరుసగా.
ఆ ఎంపీ చేసి అక్కడ పబ్లిక్లో పోయిన పార్లమెంట్లో కూర్చొని చేతులు కొట్టుడు సైగలు చేసేటతోనే అనుభవం అన్నారు కదండి. గ్రౌండ్ లెవెల్ పనిచేసే వాళ్ళు కావాలని, సో దాని గురించి ఒక ప్రాబ్లం గురించి సంపూర్ణమైన అవగాహన ఉండాలని నా ఉద్దేశం. ఇప్పుడు కొంతమంది అందుకే చెప్పేది రాజకీయాలు కూడా ఎప్పుడు సమానం ఇంట్లో కూర్చొని తాత నాయకుడు ఉండే, తల్లి ఉండే, తండ్రి ఉండే, ఈ మేము కూడా ఆట చేయడం వల్ల దేశం ఎక్కడ కొంతమంది ప్రొఫెషనల్స్ను తీసుకొచ్చి చేసినప్పుడే సమాజం బాగుపడుతుంది అనేది మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా కొంతమంది ప్రొఫెషనల్ తీసుకొచ్చేసి ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ ఇచ్చి దేశం అభివృద్ధిలో ముందంజలో ఇవ్వడానికి అది వన్ ఆఫ్ the కారణం. అట్లా చేయకపోతే ఎప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళ పిల్లలు ఇదేదో ప్రైవేట్ కంపెనీ దుకాణంలాగా చేయడం అనేది చాలా దరిద్రం అండి.
సో రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆయన తాజాగా దావోస్ పర్యటనకు వెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున పెట్టుబడులు గతంలో కేటీఆర్ కంటే కూడా ఎక్కువ తీసుకొచ్చాడు. అయితే ఆయన భాష పట్ల పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో విమర్శలు చేశారు, పెద్ద ఎత్తున ట్రోల్స్ కూడా చేశారు. అది బీఆర్ఎస్ చేసిందా లేకుంటే నెటిజన్స్ చేశారా పక్కన పెడితే ట్రోల్స్కి గురయ్యాడు రేవంత్ రెడ్డి. ఆయన భాషను తప్పుపట్టారు. మీరు ఒక ఎంటర్ప్రీనర్గా ఆయన భాషను ఏ విధంగా చూస్తారు? అది అవసరం అనుకుంటున్నారా లేకుంటే భావం ఇంపార్టెంట్ అనుకుంటున్నారా?
అంటే రేవంత్ రెడ్డి వచ్చిన పుట్టు పూర్వోత్తరాలు కానీ ఆయన ప్లేస్ను చూస్తే, చదువుల్లో కానీ చూస్తే బహుశా మనం ఆయన నుంచి ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడతానని ఎక్స్పెక్ట్ చేయడం కూడా చాలా పొరపాటు అండి. అంటే ఆయన పరిస్థితుల్లో చీఫ్ మినిస్టర్గా వెళ్ళినాడు, ఆయన ఉంటూ ఆయన ద్వారా ఆయన ఇంగ్లీష్ వేరే వాళ్ళు మాట్లాడుతుకొని సందర్భంలో ఎక్కడో ఇంటర్వ్యూలో పెట్టేసి దాన్ని వైరల్ చేసిన మాట వాస్తవమే. ఇప్పుడు అదే నేను కరెక్ట్ చెప్పేది అదే. ఇప్పుడు రాజకీయాల అనుభవాలు ఉండి ఇప్పుడు నేను జపాన్ కంపెనీ తేవాలని చెప్తున్నాను, ఇక్కడ పోయి తెలుగు భాషలో నేను వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకి ఏం అర్థమైందండి? నేను వాళ్ళ భాషలో అర్థమయ్యేది వాళ్ళ మెంటాలిటీలో మ్యాచ్ అయ్యే విధంగా చెప్పగలుగుతాను. అందుకొరకే అనుభవం అగ్నులు ముందుకు వచ్చేసి ఇలాంటి వాళ్ళు వస్తే బాగుంటుంది అనేది. సరే, ఆయనకు అనుభవం ఉన్నా అక్కడ ఆయన అది సందర్భంలో ఎవరు యూజ్ చేసుకొని ఇంగ్లీష్ ఏదో ఇంటర్వ్యూలో మాట్లాడినాడు కానీ, బట్ పబ్లిక్ నాకు తెలిసిన మెయిన్ మీటింగ్లో మాట్లాడాల్సినప్పుడు ఆయన ఇంగ్లీష్లో మాట్లాడండి అని అనుకోవట్లేదు. ఆయన అసిస్టెంట్లో ఎవరో అదర్ మినిస్టర్స్ మాట్లాడి ఉంటారు. సో మనం ఆయన నుంచి అది ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పు అనుకుంటాను నేను. ఎందుకంటే ఆయన పుట్టి పూర్వోత్తరాలు అవి రాజకీయంలో అనుభవం ఉండొచ్చు కానీ సో ఇంగ్లీష్లో మాట్లాడాలంటే అన్నిట్లో అందరూ ఉండాలని ఏం లేదు కదా. సో అందుకొరకు అక్కడ బహుశా నాకు తెలిసి అది ఆయనకు ఇంగ్లీష్ నిజంగానే మొదటి నుంచి చదువుకోలేదు, ఫ్లూయెంట్గా లేదు కాబట్టి అది. సో అందుకొరకు చెప్పేది రాజకీయాల్లో ఇప్పుడు మనం జయశంకర్ ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్ కానీ అశ్విని వైష్ణవ్ మినిస్టర్ అంటే వాళ్ళు తీసుకొచ్చి పెట్టింది ఏంటంటే వాళ్ళు పోయి ఏ ప్రపంచంలో పెద్ద కంట్రీస్లో అయినా పెద్ద కంపెనీలు అయినా కన్విన్స్ చేయగలరు, మాట్లాడగలరు, వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇండస్ట్రీ తీసుకురాగలుగుతున్నది అభిప్రాయం. కాబట్టి మనం ఈ లాంగ్వేజ్ అనేది బహుశా అవసరమే. అందుకొరకే మనం ఈ రాజకీయాలలో కూడా అనుభవజ్ఞులు అన్నింటిలో ఉన్న వాళ్ళు రావడం మంచిది అనేది నేను చెప్తున్నాను.
సో ఇప్పుడు జహీరాబాద్ టికెట్, ఎంపీ టికెట్ మీకు ఇస్తే ఎంత మెజారిటీ వస్తుందని మీరు అనుకుంటున్నారు? గ్రౌండ్ వర్క్ ఎట్లా చేసుకుంటున్నారు?
గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను నేను. అంటే రాజకీయాల్లో మొదటి నుంచి అది లేదు కానీ బట్ there is a పటిష్టమైన మెకానిజం ఉంది, దానికి కార్యకర్తలు ఉన్నారు, బూత్ వైజ్గా ప్లాన్ చేస్తున్నారు. మెజారిటీ ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలుస్తుంది, బ్రహ్మాండమైన మెజారిటీ, ఒక విధంగా ఆశ్చర్యపోయే మెజారిటీ కూడా వస్తుందని Zaheerabad one of the BJP strong ఉండే ఏరియా అని అంటారు. సో అలా మంచి మెజారిటీతో గెలుస్తామని 100% కాన్ఫిడెన్స్ ఉంది నాకు.
సో టికెట్ ప్రయత్నాలు,
టికెట్ ప్రయత్నాలు ఏముంటుంది, ఇప్పుడు దానిలో ప్రొసీజర్ ఉంటుంది అన్నిట్లాగా. ఇప్పుడు వేరే పార్టీలు అంటే ఇప్పుడు కేటీఆర్ వెనకాల రెండు మాటలు తిరిగినంత మాత్రం ఆయన టికెట్ ఇప్పిస్తాడనో టీఆర్ఎస్లో కానీ, రేవంత్ రెడ్డి వెనకాల నాలుగు మాటలు పోతే టికెట్ ఇప్పిస్తానని ఉంటుంది. బట్ బీజేపీలో అది ఉండదు. There is ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి ఆశా వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర చేస్తారు, సర్వేలు చేస్తారు. 3 స్టేజ్లలో స్టేట్ గవర్నమెంట్ అంటే ఇక్కడ నుంచి ఉన్న బీజేపీ లీడర్షిప్ ద్వారా పోతుంది, అక్కడ ఉంటుంది సెంట్రల్ కమిటీ ఉంటుంది, వాళ్ళ నిర్ణయాలు సిస్టమేటిక్గా జరుగుతుంది. సో అంతవరకు లాస్ట్ మినిట్ నేనే అని లేదు, బట్ వాళ్ళు అన్ని సిస్టమ్స్ అన్ని చూసిన తర్వాత బలమైన వ్యక్తికే ఇస్తారు కాబట్టి సో ఆ విధేమని నేను నాకు తప్పకుండా వస్తాను ఆశపడతాను.
అంటే అమిత్ షా లాంటి వాళ్ళే ఇక్కడ బీజేపీ మీద ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి వడపోత మరింత స్ట్రిక్ట్గా జరుగుతుంది.
చాలా నేను పడిపోతే బలంగా జరగాలని కోరుకుంటున్నా. నేను ఏదో టికెట్ ఆయన ఏదో పేరు అని చెప్పలేదు, నా బ్యాక్గ్రౌండ్ చూసి నేను చేసిన చూసి ఇవ్వాలని చెప్తున్నా.
సో ఎంత వడపోస్తే అంత ఎల్లారెడ్డి పేరు వస్తుందా?
అదే కావాలి. అంటే సర్వేలు తీసుకోవాలి, వడపోతు చేయాలి, ఎల్లారెడ్డి ఇప్పుడు ఏడ పుట్టిండు, ఏడ పెరిగిండు, ఆయన ఏం చేసిండు, ఏం చేయగలుగుతున్నా చూసేయమని అడుగుతున్నాను కదా, అదే కావాలనేది నేను కోరుకునేది.
సో ఖచ్చితంగా గెలుస్తారని ఒక నమ్మకం అయితే ఉంది.
గెలుస్తాం, నమ్మకం ఉంది, అది ప్రాబ్లమే లేదు అని చెప్తున్నాను కదా. సో సిస్టమ్స్ ఉన్నాయి, ఎట్లా సిస్టమేటిక్గా పోతాం, అందరు కార్యకర్తలను కలుపుకుంటాం. ఎవరైతే ఆశావాహులు టికెట్ ఆశపడి రాని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి తప్పకుండా అందరిని కలుపుకొని పోతాను, అందరిని స్వయంగా కలుస్తాను, మాట్లాడతాను, అందరిని ముందుకు తీసుకుని పోతాను.
వాళ్ళని కూడా కలుపుకెళ్తారు.
చూస్తారు కదా మార్పు రాజకీయాల్లో ఇట్లాంటి మార్పు ఉంటుంది. చెప్పిన ఇంతకుముందు కామారెడ్డిలో ఆర్మూర్లో జరిగినట్టుగా కొంచెం మార్పు స్టార్ట్ అయింది. దాన్ని మనం ఇంకా ముందుకు తీసుకుపోవాలని, వాళ్ళతో కలిసి ముందుకు తీసుకుపోవాలని, యువతను ఒక నెక్స్ట్ జనరేషన్ చేయాలనేది కోరిక.